హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ధనుర్మాసం ముగ్గులు, అలానే సంక్రాంతికి వేసుకునే ముగ్గులు, చుక్కలతో మెలికల ముగ్గులు, అలానే ఇలా గీట్లు పెట్టుకొని కూడా చక్కగా ముగ్గులను అయితే వేసుకోవచ్చు. చాలా చక్కగా కనిపిస్తుంది, అందంగా కూడా ఉంటుంది గుమ్మం ముందు. సో నేను ఈరోజు వేసిన ముగ్గు అనమాట ఇది. అయితే ఇలా గీతలు పెట్టుకొని తాబేలు, రథం అలా డిఫరెంట్గా ముగ్గులను అయితే వేస్తూ ఉంటారు అమ్మ వాళ్ళు. అయితే అప్పట్లో అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు, కానీ ఇప్పుడు ఇలాంటివే వేయాలనిపిస్తుంది. సో ఈరోజు నేను ఇలా గీతలు పెట్టేసుకొని ఇలా ముగ్గునైతే అలంకరించుకున్నాను. చాలా చక్కగా ఉంది కదా, నాకైతే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. నేను చక్కగా ముగ్గు పక్కనే ఇలా మొక్కలు. నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని సోఫాలో కూర్చొని రిలాక్స్ అవుతూ ఇక్కడున్న సీనరీని చూస్తూ టైంని స్పెండ్ చేస్తాను. నేనైతే ఇంట్లో ఎంత పనున్నా సరే రోజులో కొద్దిసేపు అయినా ఇలా మొక్కలతో స్పెండ్ చేయాల్సిందేనబ్బా, లేదంటే ఏదో వెల్తీగా అనిపిస్తుంది. సో ఈరోజు మార్నింగ్ కొంచెం లేట్గా లేచాను. లంచ్ బాక్స్ ప్రిపరేషన్ చేయాలి కదా, అందుకని మామూలుగా అయితే 6కి లేస్తాను, కానీ ఈరోజు 6:30 అయిపోయింది. వెదర్ కూడా చల్లగా ఉంది కదా, అస్సలు లెగవాలనిపించట్లేదు. ఇక వెంటనే క్విక్గా అయిపోయే రెసిపీని ఇక్కడ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. డైలీ మా వాడికి కూరన్నం, పెరుగన్నం, అలానే టిఫిన్ కింద ఇడ్లీనో దోశనో అలా పెట్టిస్తూ ఉంటాను. అయితే ఈ మధ్య అసలు తినకుండా వెనక్కి తెచ్చేస్తున్నాడు. ఎక్కువగా అంతకుముందు ఇలా రైస్ ఐటమ్స్ చేస్తూ ఉండేదాన్ని, ఫ్లేవర్డ్ రైస్ అనమాట. సో ఇక్కడ methi rice చాలా టేస్టీగా ఉంటుంది. అలా దించిన వెంటనే వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుంది. వెదర్ కూడా చల్లగా ఉంది కదా, సో ఈ చల్లని వెదర్కి వేడివేడిగా methi rice. సో లంచ్ బాక్స్కి ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఇక వెంటనే రైస్ కడిగి పక్కన పెట్టేసి ఇక కుక్కర్లో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని దానిలో స్పైసెస్ వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లి ముక్కలు, పచ్చిమిరపకాయలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకొని సన్నగా తరిగిన 3 టమాటోల్ని కట్ చేసుకొని అవి కూడా గ్రేవీలాగా వచ్చేలాగా వేయించుకొని ఉప్పు, పసుపు, అలానే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేశాను, బాగుంటుంది. ఇక మెంతాకుని కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, వాటిని కూడా దీనిలో కలిపేసుకొని ఇక కొంచెం మగ్గించుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. మెంతాకు రక్తహీనతని తగ్గిస్తుంది, అలానే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అలానే ఇందులో విటమిన్ సి, కాల్షియం, ఐరన్, fibre ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన బాడీకి అవసరమైన పోషకాలని అందిస్తుంది. డైలీ నేను వెజెస్ పెట్టడం వల్ల ఎక్కువ ఫైబర్ అలానే స్ట్రెంగ్త్ ఎక్కువ ఉండట్లేదు మా వాడికి. సో తొందరగా వీక్ అయిపోయినట్లు అనిపిస్తున్నాడు అనమాట. అందులోనూ ఈవినింగ్ టైంలో కోచింగ్కి వెళ్తున్నాడు, క్రికెట్ కోచింగ్కి. సో పెట్టిన బాక్స్ కూడా వెనక్కి వచ్చేస్తే ఎలాగా, అందుకని ఇంక ఇలా ప్లాన్ చేసి ఇచ్చానమాట. సో అందులోనూ లేట్గా లేచాను కదా, తొందరగా క్విక్గా అయిపోతుంది ఈ రెసిపీ. సో మీకు కూడా చూపించినట్లుంటుందని ఇంక ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా విజిల్ పెట్టేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, డైరెక్ట్గా ఉండేదానికన్నా కూడా. విజిల్ పెట్టేస్తాం కాబట్టి చాలా క్విక్గా అయిపోతుంది. సో వేడివేడిగా ఇలా బాక్స్లో సర్వ్ చేస్తే ఆవిరి పట్టేసినట్లు ఉంటుంది కదా, అందుకని కొద్దిసేపు వెదర్కి చల్లబడేలాగా ఇలా పెట్టేశాను అనమాట. ఇక బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఫ్రై చేసిన బ్రెడ్ పీసెస్ని పెట్టాను. ఇంట్లో ఎక్కువగా నెయ్యినే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. బ్రెడ్ ఫ్రై చేయడానికి కూడా నెయ్యినే వాడాను అనమాట. కొంచెం ఆరిపోయినా కూడా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇక మా వాడు వెళ్ళేటప్పుడు ఇలా వీడియో తీస్తుంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాడు. మామూలుగా అయితే యాక్టివ్గా బాగా చెప్తాడు, ఇక వీడియో తీస్తున్నానని మెలకలు తిరిగిపోతున్నాడు, ఇక పరిగెడుతున్నాడు చూడండి ఇక్కడ. సో అన్విత కొంచెం లేట్గా వెళ్తుంది, ఇక కొంచెం రిలాక్స్ అయిపోవచ్చు అనమాట. వాడిని పంపించేసి ఇంక మళ్ళీ మొక్కలతో ఇలా కొద్దిసేపు స్పెండ్ చేసేసాను. నైటే నీట్గా నీళ్ళల్లో ఎప్సమ్ సాల్ట్ వేసి క్లాత్ పిండేసి ఆకుల మీద ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసుకున్నాను. చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. ఇలా మొక్కలతో ఎంతసేపు అయినా స్పెండ్ చేయొచ్చు, ఎంత పనైనా చేసుకోగలుగుతాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనం చేసుకునే పని. ఇష్టంతో చేసుకునే పని కష్టంగా ఉన్నా ఇష్టంగానే ఉంటుంది కదా. చూసిన వాళ్ళు అంటారు, అబ్బా ఎంత పని చేసుకుంటూ ఉంటావు, నీకు అసలు అలుపు రాదా అనేసి. ఇలా మొక్కలతో స్పెండ్ చేస్తే ఆ అలుపు అసలు అనిపించదు, చాలా యాక్టివ్గా అనిపిస్తుంది. ఈ మధ్య కొంచెం ఇలా ఫోన్లతో స్పెండ్ చేస్తున్నాను, కానీ అంతకుముందంతా కూడా ఎక్కువ డే మొత్తంలో ఒక 2-3 అవర్స్ అయినా మొక్కలతోనే స్పెండ్ చేసేదాన్ని. ఈ గార్డెనింగ్ పనులు రోజూ చేసుకున్నా ఉంటూనే ఉంటాయబ్బా. ఈరోజు కూడా చిన్న వర్క్ ఉంది, అది చేసుకుంటూ కొన్ని మంచి మాటల్ని మీతో షేర్ చేస్తాను. నీ మాటల కన్నా మౌనమే ఎక్కువ సమాధానం చెప్తుంది అనుకున్నప్పుడు మౌనం వహించు. నువ్వు మౌనంగా ఉండడం కన్నా మాట్లాడడమే మంచిది అని అనుకున్న సమయంలో మాట్లాడే అవకాశాన్ని అస్సలు కోల్పోకు. ఎదుటి వాళ్ళు చెప్పేది వినడంలో తప్పులేదు, కానీ మనం వినిపించాలనుకున్నది మాత్రం చెప్పడంలో అస్సలు మిస్ అవ్వద్దు. కొన్ని కొన్ని మంచి మాటలు నాకు చాలా రిలేటబుల్గా ఉంటాయి. నేను ఏదైనా విషయాన్ని చెప్పాలి అనుకున్నప్పుడు అస్సలు దాచిపెట్టను. నేను చాలా ఎక్స్ప్రెసివ్గా ఉంటాను. అలా మనసులో పెట్టుకొని ఉండడం, దాన్ని క్యారీ చేయడం అసలు నాకు నచ్చదు. నేను అసలు అలా ఉండలేను. మంచి గురించి అంటే మనం చెప్పే మాటలు ఎదుటి వాళ్ళకి మంచి జరుగుతాయి అంటే అస్సలు ఆగను, ఎక్స్ప్రెసివ్గా ఉంటాను. అంటే అది బాగుంది బాగాలేదు అనేది వెంటనే చెప్పేస్తాను. బాగాలేదు అనే దాన్ని కొంచెం వాళ్ళు బాధపడతారు అంటే ఆలోచించాలి, కానీ బాగుంది అనుకున్నప్పుడు ఇలా ఎక్స్ప్రెస్ చేస్తే ఎదుటి వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో ఈ మంచి మాట నాకు బాగా నచ్చింది, మీకు ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది.
అంతకుముందంతా కూడా నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. అయితే కామెంట్స్ చాలా తక్కువ వచ్చేవి. చాలా ఫీల్ అయ్యాను మానసికంగా, ఏదో ఫీలింగ్ అనమాట. నేనేమైనా రాంగ్ పెడుతున్నానా, లేదంటే ఎదుటి వాళ్ళకి నచ్చట్లేదు కదా, నచ్చే విధంగా ఇంకెలా పెట్టాలి అని ఎక్కువ థింక్ చేసేదాన్ని. ఈ మధ్య కామెంట్స్ ఎక్కువ వస్తున్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎదుటి వాళ్ళు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతారని తెలిస్తే ఒక్క మాట చెప్తే తప్పే ఉంది. మన మాట ద్వారా ఎదుటి వాళ్ళు సంతోషపడతారు అంటే అస్సలు వెనకాడద్దబ్బా. సాధ్యమైనంత వరకు మనం హ్యాపీగా ఉంటూ మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకోవడం ఒక మంచి అలవాటు. కొన్ని మంచి అలవాట్లు మన హెల్త్కి చాలా మంచిది. హెల్తీ ఫుడ్ తీసుకోవడం వల్లనే కాదు, మెంటల్గా ఫిట్గా ఉండడం కూడా మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. సో ఇక్కడ ఒక నెల క్రితం నేను చామంతి మొక్కని పైనుంచి తీసుకొచ్చాను కదా, అయితే పూలన్నీ వాడిపోతూ ఉన్నాయి, అంటే ఎండిపోతూ ఉన్నాయి అన్నమాట. సో వాటిని వెంటనే తీసేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చేసి మళ్ళీ మొక్కలు అయితే వచ్చేస్తాయి. కాడ పొడవుగా ఉంటుంది కదా, ఇక స్టెమ్ వరకు కట్ చేసామంటే ఇంకా అక్కడ నుంచి కొత్త చిగుర్లు అయితే వచ్చేస్తాయి. ఇక మార్నింగ్ లంచ్ బాక్స్కి అలా methi rice చేసి ఇచ్చేసాను కదా. ఇక లంచ్కి అయితే మాకు కర్రీ ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇక్కడ గుమ్మడికాయతో కూర చేస్తున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా చేశారా? మంచి గుమ్మడికాయ చాలా మంచిది. వీటితో పులుసు పెట్టచ్చు, ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇక ఫ్రై అయితే అచ్చంగా మనం చికెన్ ఫ్రై చేసుకుంటే ఎలా వస్తుందో అలానే ఉంటుంది. ఇది మా కింద ఆంటీ ఉన్నారు, సో ఆ ఆంటీ రెసిపీ అనమాట ఇది. ఒకసారి దగ్గరుండి వండించుకున్నాను, నాకు బాగా నచ్చింది. సో అప్పటి నుంచి ఇంక ఇలానే చేస్తూ ఉంటాను. సో దీనికోసం ముందుగానే ముక్కలన్నీ కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇక ఇక్కడ మట్టి కుండ ఉంటుంది కదా, దాన్ని అయితే నీట్గా కడిగి ఆరబెట్టేస్తున్నాను అనమాట. అలానే ఆయిల్ బాటిల్స్ కూడా వాష్ చేసి మా వదిన పక్కన పెట్టింది. ఇంకా చెయ్యాలి, దానిలో ఆయిల్ కొంచెం మడ్డిగా అనిపిస్తుంది, అందుకని లిక్విడ్ వేసి కొంచెం నానడానికి అలా పెట్టేశారనమాట. వంట చేసే ముందు ఇలా మెస్సీ మెస్సీగా ఉన్న కిచెన్లో అసలు చేయాలనిపించదు, అందుకని నీట్గా ఫస్ట్ అయితే సర్దేసుకున్న తర్వాతనే నేను వంట స్టార్ట్ చేస్తాను. ఇక మంచి గుమ్మడికాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి సన్నగా. అయితే సన్నగా అవసరం లేదు, కొంచెం లావుగానే చేసుకోవాలి. ఇక పీల్ చేయడానికి అసలు అది రాలేదనమాట, గట్టిగా ఉంది, అందుకని ఇంకా అలానే ఉంచేసాను. ఈ కూర చేసుకోవడానికి ఉల్లి ముక్కలు కొంచెం ఎక్కువ పడతాయి. నేనైతే ఒక 3 ఆనియన్స్ని తీసుకున్నాను. సో ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా స్పైసెస్, స్టార్ ఫ్లవర్, యాలకులు, చెక్క, లవంగాలు అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీనే తీసుకున్నాను. ఎక్కువైతే స్పైసీ ఎక్కువ అవుతుంది. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం అనుకోండి, బాగా ఫ్లేవర్ పట్టేస్తుంది, కొంచెం కారం తక్కువ పడుతుంది. అందుకని ఇంకా వేసుకుని తర్వాత ఆనియన్స్ ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పసుపు కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలానే ఆ ముక్కలకి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతాయి. ఇంకా గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత కొంచెం మగ్గించుకొని ఇంకా కారం కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసి కొంతసేపు అలా ఉంచుకున్నామంటే కొంచెం థిక్గా వచ్చేస్తుంది కదా, కారం కూడా కొంచెం ఫ్రై అవుతుంది, మంచి కలర్ వచ్చేస్తుంది. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకోవాలన్నమాట. సో ఎక్కువ టైమే పడుతుంది, చూడటానికి మెత్తగా ఉంటుంది కానీ కొంచెం ఎక్కువసేపే ఉంచుకోండి. సింటమ్స్ ఏంటంటే ఇంకా కంప్లీట్ అయింది అని ఆయిల్ తేలుతుంది కదా, ఇంకా అప్పుడు ఆ కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇంకా మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇక లాస్ట్లో నేను యాజ్ యూజువల్గా ఈ పౌడర్స్నే యూజ్ చేస్తాను. ధనియా పౌడర్, గరం మసాలా, అలానే జీరా పౌడర్, ఈ మూడు యాడ్ చేసేసి ఇంకా ఒక్కసారి కలిపేసి ఇంకా అంతే, కూర రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. పిల్లలు అంత ఇంట్రెస్ట్గా తినరు, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఇది పెట్టిన అలవాటు లేదనమాట. సో మధ్యలో ఇలా తినిపించాలంటే కొంచెం కష్టంగా ఉంది. అయితే నాకు చాలా ఇష్టం అనమాట, బాగుంటుంది. ఇంకా అచ్చంగా చికెన్ తిన్న ఫీలింగే వచ్చేస్తుంది. కొంచెం ఎక్కువసేపే మగ్గించుకున్నాను నేను మూత పెట్టేసుకొని. సో ఫైనల్గా ఆయిల్ అయితే తేలుతుంది, మనం వేసిన నీళ్ళు కూడా ఎగిరిపోతాయి అన్నమాట. ఇంకా ఫైనల్గా ఈ స్పైసెస్ వేసిన తర్వాత కంప్లీట్ అయిపోతుంది కర్రీ. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది ఈ మంచి గుమ్మడికాయ. ఇంకా చెప్పడం మర్చిపోయాను, లాస్ట్లో కొంచెం బెల్లం కూడా యాడ్ చేశాను. సో నార్మల్గా అయితే ఇది స్వీట్గా ఉంటుంది, ఇంకొంచెం స్వీట్ యాడ్ అవుతుంది. స్వీట్ ఇష్టం లేని వాళ్ళు బెల్లాన్ని అవాయిడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఒక 2-3 స్పూన్స్ యాడ్ చేశాను, ఎందుకంటే మాది ఆర్గానిక్ బెల్లం, స్వీట్ తక్కువ ఉంటుందన్నమాట. సో కర్రీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్విత కూడా ఈరోజు 12కి వెళ్తుందన్నమాట. ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి, అందుకని కొంచెం లేట్గా వెళ్తుంది. సో ఇక ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసేయండి. Thank you for watching and stay tuned.